Social Mediaలో వైరల్గా మారిన Hyderabad Dasari Sai Kumari alias street food Kumari aunty వివాదానికి Telangana ప్రభుత్వం తెరదించింది. ఆమె ఫుడ్ స్టాల్ను మూసివేసే విషయంలో ఓ అడుగు వెనక్కి వేసింది. ఉన్న చోటే తన ఫుడ్ స్టాల్ను కొనసాగించాలంటూ ఆమె చేసిన విజ్ఞప్తి పట్ల సానుకూలంగా స్పందించింది. ఏపీలోని కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన Kumari Aunty జీవనోపాధి కోసం దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి సమీపంలో Food Stall ఏర్పాటు చేశారు. ఇటీవల కాలంలో ఆమె హోటల్కు తాకిడి పెరిగింది. ఈ మార్గంలో రాకపోకలు సాగించే వాహనదారులు క్రమం తప్పకుండా ఈ హోటల్కు భోజనానికి వెళ్తున్నారు. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఇతర Social Media ప్లాట్ఫామ్స్ ద్వారా అందరికీ సుపరిచితులయ్యారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆమె హోటల్ వ్యాపారంపై కథనాలను ప్రసారం చేశాయి. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు గుడివాడలో ఇల్లు కూడా ఇచ్చారంటూ ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పడం రాజకీయంగా వివాదాస్పదమైంది. ఈ ప్రకటన తర్వాత ఆమె ఫుడ్ స్టాల్పై ట్రాఫిక్ పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ మార్గంలో ట్రాఫిక్ సమస్య ఏర్పడిందని వెంటనే హోటల్ను తొలగించాలంటూ ఆదేశించారు. ట్రాఫిక్ పోలీసుల వైఖరిని ఏపీలో అధికారంలో ఉన్న Y S R Congress party social media విభాగం తప్పుబట్టింది. జగన్ తనకు ఇల్లు ఇచ్చారని చెప్పడం వల్ల రేవంత్ రెడ్డి ఆమెపై ట్రాఫిక్ పోలీసులతో ఇబ్బంది పెడుతున్నారంటూ ఆరోపించింది. ఈ వ్యవహారం మరింత తీవ్ర రూపం దాల్చుతున్న నేపథ్యంలో ప్రభుత్వం దీనికి తెరదించింది. ఈ విషయంలో స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకున్నారు. Food Stall తొలగించాలంటూ జారీ చేసిన ఆదేశాలపై పునఃపరిశీలించాల్సిందిగా డీజీపీని ఆదేశించారు. Food Stall స్థలం మార్చాలంటూ జారీ చేసిన ఆదేశాలను ఉపసంహరించుకుంటామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న చోటి నుంచే Kumari Aunty తన వ్యాపారాన్ని కొనసాగించవచ్చని భరోసా ఇచ్చారు. ఈ విషయంలో ఆయన మరో అడుగు ముందుకేశారు. Kumari Aunty Food Stall ను సందర్శిస్తానని రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సాయంత్రం ఆయన అక్కడికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి.